నేను కరడుగట్టిన telangana వాదిని. Telangana రాష్ట్రం గురించి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మీద కొట్లాడి జైలుపోయిన వ్యక్తిని, kcr గారు వెంబడి ఉన్నవాడిని. ఆనాడు ఉద్యమంలో kcr గారు వెంబడి ఉన్నా, telangana తెచ్చుకున్న తర్వాత ఎమ్మెల్యేగా, మంత్రిగా telangana అభివృద్ధిలో నేను కూడా భాగస్వామి అయింది. ఒకే పార్టీలో ఉన్నా kcr గారు వెంబడే ఉంటా. కానీ ఇలా jubilee ఎలక్షన్స్ లో srinivas goud ఏదో పాత ఫోటో పెట్టి congress అభ్యర్థికి సపోర్ట్ అని చెప్పి ఫేక్ ప్రచారం చేశారు. కనుక వాళ్ళ మీద నేను ఫిర్యాదు చేసిన. ఇలాంటి లుచ్చ ప్రచారం మానుకోవాలి ఎవరే కానీ. క్యారెక్టర్ని దెబ్బతీసే విధంగా ఎవరు ప్రవర్తించిన ఎట్టి పరిస్థితుల్లో ఊరుకో. congress party కూడా మీరు ఏం చేస్తారో చెప్పి గెలవాలి తప్ప ఇట్లా ఫేక్ వీడియోలు పెట్టి ప్రచారం చేస్తే ప్రజలు అసహించుకుంటారు. మొన్న కేటీఆర్ గారి మీద, తర్వాత హరీష్ రావు గారి మీద, ఈరోజు నా మీద, ఇవన్నీ బంద్ చేసుకోవాలి. మేము kcr గారు వెంబడే ఉంటాం. డిఫర్మేషన్ సూట్ చేస్తాం, సివిల్ క్రిమినల్ కేసులో పెడతాం. ఎట్టి పరిస్థితుల్లో వదలం. ఇతరుల జీవితాలతో చెలగాట మాడొద్దు ఇలాంటి వాళ్ళని చెప్తున్నాం. దీన్ని ఎవరు చేస్తున్నాడో మేము చూస్తాం. కేసులు పెట్టి మా కుటుంబాన్ని వేధించాలని మేము భయపడలేదు. ఉద్యమంలో నన్ను జైలు పెట్టినా భయపడలేదు. ఇటువంటి వాళ్ళకి మేము భయపడం. ఇలా చేతనైతే మీరు ప్రజలు పని చేయండి తప్ప ఇలాంటి చేయొద్దు. ఒక మూట అనేది ఉంది. ఎప్పుడు ఈ నాయకత్వం మీద, ఎదుగుతున్న నాయకత్వం మీద అసత్య ప్రచారం చేసి క్యారెక్టర్ను అసెసింగ్ చేయాలని ఒక వర్గం పనిచేస్తా ఉంది చాలా రోజుల నుంచి కూడా. దాన్ని బయట తీసి తొక్కుతాం పాతాల్లో కలిపి. ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం.